MRO అంటే ఎవరు? ప్రజలకు వారి ప్రధాన బాధ్యతలు ఏమిటి? MRO లేదా మండల్ రెవెన్యూ ఆఫీసర్ మండల స్థాయిలో ప్రభుత్వానికి, ప్రజలకు వారధి. భూ రికార్డులు నిర్వహించడం, రెవెన్యూ వసూలు చేయడం, వివిధ సర్టిఫికెట్లు జారీ చేయడం, కులం, ఆదాయం, నివాసం, ప్రకృతి వైపరీత్యాల సమయంలో సహాయక చర్యలు పర్యవేక్షించడం వంటివి వారి ముఖ్య విధులు. వారి పాత్రను అర్థం చేసుకోవడం మీ మొదటి అడుగు. వర్తించే విభాగాలు: రిజిస్టర్డ్ ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ రెవెన్యూ కోడ్ 1868 అంటారు. కొన్ని సెక్షన్లు ఇంకా అమల్లో ఉన్నాయి. భూమికి సంబంధించిన విధులు. అబండన్మెంట్ ఏస్ రెవెన్యూ రికవరీ చట్టం 1864, రెవెన్యూ వసూలు. ఇతర నిర్దిష్ట చట్టాలు, ప్రభుత్వ ఉత్తర్వులు, GOS. సర్టిఫికెట్ల జారీకి సంబంధించినవి. సంబంధిత కేసు చట్టం. ప్రత్యేక కేసు చట్టం లేదు, కానీ MRO యొక్క సాధారణ అధికారాలు ప్రభుత్వ ఉత్తర్వులు మరియు చట్టాల ద్వారా స్థాపించబడ్డాయి. వయబిలిటీ. మీ పరిష్కారం: MRO కార్యాలయ విధులను అర్థం చేసుకోండి. మీ సమస్యను స్పష్టంగా గుర్తించండి.